ご覧のお時間に入れて。

కలెక్టర్ గారు మీ ముగ్గురు ఇప్పుడు చెప్పండి మీ సమస్యలు ఏంటి నేనేం చేశానంటే ఇప్పుడు కొత్తగా మీ కుటుంబాలు చిన్నప్పటి నుంచి కూడా నువ్వు కష్టపడ్డావు పిల్లలు ఒక లెవెల్కి వచ్చారు కానీ ఆగిపోయారు మళ్ళా వాళ్ళ పిల్లలు వచ్చారు ఇప్పుడు గవర్నమెంట్ కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం ఇప్పుడే నేను ఎల్ఫేర్ హాస్టర్లో పోయి వచ్చాను అది కూడా రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టింది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి పెట్టాం తర్వాత నేను అవన్నీ కూడా బాగా ఇంకా కట్టాం పరిశుభ్రంగా ఉన్నాయి బాగానే ఉన్నాయి బాగా పిల్లలు చదువుకుంటున్నారు కానీ మీ కుటుంబాలు ఇంకా పేదరికంలో ఉన్నాయి అది డబ్బులు వస్తున్నాయి కొంతమంది సంపాదిస్తున్నారు మీరు మాత్రం కొంత ఇంకా పేదరికంలో ఉన్నారు దాన్ని ఏ విధంగా చేయాలని ఆలోచించినప్పుడు నేను అనేక కార్యక్రమాలు ఇస్తున్నాను నీకు పెన్షన్ ఇస్తున్నాం పిల్లల్ని చదివిస్తున్నాం ఇండ్లు కట్టిస్తున్నాం లేకుంటే కరెంటు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం ఇవన్నీ చేస్తున్నాం అది చేస్తూనే ఇలాంటి సమాజంలో పైకి వచ్చారు వీళ్ళు వాళ్ళు కూడా తీసుకొచ్చా మీ ఇంటికి గెస్ట్గా తీసుకొచ్చే ఇప్పుడు ఆయన్ని ఆయన మార్గదర్శనం ఒక పేరు పెట్టారు ఆయన సమాజం వల్ల పైకి వచ్చాడు మీరు ఇంకా సమాజంలో కిందనే ఉన్నారు ఈ ఊర్లోనే పుట్టారు ఇక్కడే ఉన్నారు మీ ఊర్లో కొంతమంది పైకి వచ్చారు విదేశాలకు పోయారు కానీ మీరు మాత్రం ఇక్కడే ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా ఆర్థికంగా ఎట్ట పైకి దేవాలి మీకు కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఎట్టింపాలి ఇప్పుడు నువ్వేం చదువుకున్నావు టెన్త్ క్లాస్ అమ్మాయి టెన్త్గా చదివింది ఏఎన్ఎమ్ చేసింది నిలిపేసింది ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత నువ్వు ఒకసారి వీళ్ళందరితో కూర్చో మాట్లాడావు ఇప్పుడు మేము ఇల్లు కట్టేది ఇంటి జాగా ఇచ్చేది గ్యాస్ ఇవ్వడం ఏమన్నా నీకు గ్యాస్ ఇచ్చాను జాపుకుందని నేను ఎప్పుడు ఇచ్చాను మొదట ఎన్నెండ్లు అయింది ఎన్ని అప్పుడు వచ్చింది కదా నేను ఇది ఇచ్చాను తర్వాత ఇప్పుడు ఉచితంగా ఇస్తున్న మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి అది మార్పు అనమాట సరే ఇవన్నీ చేస్తున్నా మేము గ్యాస్ ఇస్తాం ఇల్లు ఇస్తాం నీళ్ళు ఇస్తాం టాయిలెట్ కట్టిస్తాం అన్నీ చేస్తాం మీ ఇంటికి ఇంటర్నెట్ ఉందా లేదా ఇంటికి లేదు ఇంటర్నెట్ లేదు సెల్ఫోన్ కానీ ఇంటర్నెట్ లేదు మీకు సెల్ ఫోన్ ఉందా నీకు సెల్ ఫోన్ ఉంది ఇప్పుడు నువ్వు ఈ ఫ్యామిలీని పైకి దేవాలా బాగా పైకి వచ్చిన వాళ్ళు కొంతమంది నీకు చేయాలి నువ్వేం చదువుతున్నారా సెవెంత్ క్లాస్ ఎక్కడ నువ్వమ్మా ఫిఫ్త్ నువ్వేమో ఏం కావాలనుకున్నావు చదువుకొని డాక్టర్ వాళ్ళ అవుతావా నమ్మకం ఉందా ఎట్లా మీ నాన్న చెప్పాడా మీ అమ్మ చెప్పిందా నువ్వే అనుకున్నావా నువ్వే అనుకుంటున్నావా నువ్వురా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎందుకురా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎందుకు కావాలనుకుంటున్నావు ఏంటి లాభం ఏంటి ఏంటి లాభం ఏంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు క్యారియర్ బాగుంటుంది సమాజానికి కూడా ఉపయోగపడచ్చు టెక్నాలజీ ద్వారా అవునా సాఫ్ట్వేర్ కావాలంటే ఏం చదవాలి గోల్ పెట్టుకున్నావు అది కావాలంటే ఇప్పటి నుంచి ఎట్ట చదవాలి బాగా చదవాలి రెండో ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి నువ్వమ్మ ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి డాక్టర్ కావాలంటే దేని మీద పెట్టాలి శ్రద్ధ సైన్స్ సైన్స్ మీద పెట్టాలి నువ్వు సైన్స్ చదువుకుంటే డాక్టర్ అవుతావు నువ్వు మ్యాథ్స్ చదువుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతావు అన్నీ చదువుకోవాలి దీని మీద కూడా ఇచ్చేయాలి ఇప్పుడు నువ్వు ఇక్కడ స్కూల్ చదువుతున్నావా నువ్వు కూడా ఇక్కడ స్కూల్ ఉన్నావు ఇప్పుడు నేను ఆయనకు అప్ప చెప్తున్నా మిమ్మల్ని అందరినీ నేను మానిటర్ చేస్తాను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఇప్పుడు మీ శక్తి ఎంత ఉందో అంతమందిని ఊర్లో తీసుకొని మీరు మనుషులు పెట్టి వేళకు అన్ని విధాలా సహకరించి నేను చెప్పిన మినిమం చేసే బాధ్యత నాది అక్కడి నుంచి ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత వాళ్ళకి ఎప్పటికప్పుడు మీరు సలహాలు ఇవ్వడం హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వడం ఈ పిల్లలు చదువుకోవాలి ఎట్లాది ఇచ్చాలి టెంత్ క్లాస్ ఇప్పుడు సెవెంత్ క్లాసు ఈఎంఐ ఫిఫ్త్ క్లాసు నెక్స్ట్ ఏ స్కూల్ చదువుతున్నారు ఎట్ల చదివిస్తారు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఫిఫ్ట్ ఇచ్చాలి మీరు కూడా మీ పిల్లల్ని ఎట్టు చూసుకుంటారో ఈ ఇద్దరు పిల్లల్ని మరి చూసుకోవాలి అది చూసుకొని వీళ్ళని కూడా ఈ కుటుంబాన్ని ఏ విధంగా బాగు చేస్తే సౌ ఉన్నారు ఒక రెండు ఆవులు పట్టిస్తే ఒక పదహైదు వేలు ఇరవై వేలు అదనపు ఆదాయం వస్తుంది అలాంటి కార్యక్రమాలు కూడా ఫ్యామిలీకి చేస్తాం అది కూడా మీరు మానిటర్ చేయాలి వీళ్ళకి మాత్రం చదివించాలి మీరు ఒక ప్రణాళిక తయారు చేయాలి నీకు ఒక విజన్ ఉంది కదా మీ కంపెనీకి ఒక విజన్ ఉంది కదా ఇంకా ఐదేళ్ళు ఏం కావాలి ఉంది కదా ఈ కుటుంబాన్ని కూడా ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతారు పది సంవత్సరాలు ఏం చేస్తారు నాకు కావాలి మీరు అర్థమైందని నేను చెప్పండి ఇప్పుడు మీరు చెప్పండి ఎట్లా చేస్తారు ఫస్ట్ హౌ

ఆ ఇల్లు నేను శాంక్షన్ చేస్తున్నారని కలెక్టర్ చెప్పాను ఇల్లు కట్టించేస్తాను కలెక్టర్ ఇక్కడ ఉన్నాడు ఇల్లు కట్టి చేస్తారు డబ్బులు ఇస్తారు సార్ నాది అయిపోయింది కదా అది కూడా ఎక్కడ పెట్టించాను మీరు మీ ఇద్దరు కలెక్టర్ మీరు దగ్గరకి వచ్చి ఎక్కడ అమ్మాయి చేయగలిగింది అక్కడ పెట్టండి అది కూడా చేద్దాం ఆయన పెన్ ఆవిడకి ఆయన పెన్షన్ వస్తుంది ఇల్లు కట్టి చేస్తాను రేపటి ప్రారంభించండి చెప్తాను చెప్పాను కలెక్టర్ చెప్పేసాను ఇల్లు కట్టేస్తాం రెండోది అమ్మాయికి ఏఎన్ఎం ఉద్యోగం ఇప్పిస్తాం మూడోది మీ ఆదాయం పెరిగేదానికి వీళ్ళతో కూర్చొని పెట్టి మీరు ఏం చేస్తే వీళ్ళ ఆదాయం పెరుగుతుంది వీళ్ళకుండే స్కిల్స్ ఏంటి వాళ్ళు దాని నుంచి ఎట్లా పైకి వస్తారు ఇప్పుడుండే ఆదాయం ఒక సంవత్సరం డబుల్ ఎట్ అవుతుంది అక్కడి నుంచి పెంచుకుంటా పోవాలి దీనికి ఒక ప్రణాళిక తయారు చేయండి ఒక విజన్ తయారు చేయండి నేను రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కుటుంబానికి ఏ ఉపయోగించి ఒక యాక్షన్ ప్లాన్ ఇద్దామను దాన్ని మీరు వీళ్ళతో మాట్లాడి ఎట్లా కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకో ముందుకు పోతారు నమ్మకమేనా మీ పేరు మనోజ్ కుమార్ ఓకే మనోజ్ కుమార్ ఇప్పుడు నేను చెప్పేది మీకు అర్థమైందా నేను దేనికి వచ్చాను ఇక్కడికి వచ్చాను మీరు కూడా నాకు ముందుకు రావాలి కదా నేను పైకి తీయాలని నువ్వు నన్ను ఎన్నికలు ఆగారు నీకో అప్పుడు ఏమవుతున్నాలో ఉ వచ్చి మీ ఇంటికి రావడం మానేస్తాను ఇప్పుడు నేను ఎందుకు కాఫీ పెట్టాను ఇక్కడ అందరూ కూడా సమానంగా సమానంగా ఉండాలి అందరి ఇండ్లకు రావాలి కూర్చోవాలి మాట్లాడాలి గౌరవించాలి మనుషులుగా ప్రవర్తించాలి కొన్ని కారణాల వల్ల మీకు డబ్బులు లేవు దగ్గర డబ్బులు అనుకో ఊర్లో అందరు దగ్గరికి వస్తారు కదా రాదా డబ్బులే సంపద వస్తే అందరూ వస్తారు మీకు తెలివితేటలు లేక కాదు అవకాశం రాలేదు అప్పట్లో మీకు అవకాశం రాలా బాగా చదివిస్తే ఈ పిల్లలు అందరికంటే బాగా తయారవుతారు అగ్రవర్ణాల కంటే బెటర్గా తయారవుతారు అందరూ బాగుండాలి నా ఆలోచన ఈ ఆలోచన ఉన్నప్పుడు మీరు కూడా సహకరించాలి కుటుంబాలు కుటుంబాలు నా ఒకటే చెప్తున్నా అందరి బాగురు కోసం పనిచేస్తున్నా ఏ ఒక్క వ్యక్తి కోసం కాదు నేను ఇచ్చే ప్రణాళిక ఇప్పుడు ఆయన తీసుకొచ్చాను మనోజ్ కుమార్ ఎక్కడో ఉంటాడు ఇండస్ట్రీలో ఏసీ రూమ్లో ఉంటాడు మీ ఇంటి తీసుకొచ్చా దేనికోసం కోసరం తీసుకొచ్చా

నేను స్థలం కోసం వెళ్ళాను సార్ ఎంఆర్ఓ కి వెళ్ళాను టెన్ టైమ్స్ వెళ్ళాను అక్కడికి వెళ్తే చూసారు కానీ పక్కన పడేశారు అయితే ఇక్కడ ఏంటంటే జరిగింది రాజకీయాలు జరిగినాయి సార్ టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు బ్యానర్ కట్టారు ఇక్కడ మన ఇంటి దగ్గర కట్టిన తర్వాత వాళ్ళు ఏదో గొడవ ఆడుకున్నారు సమ్థింగ్ మాకు తెలియదండి మేము జస్ట్ గొడవ అవుతుందని చెప్పేసి బయటకు వెళ్ళామండి బయటకు వెళ్తే మీరు గొడవ పడుతున్నారని చెప్పేసి మాకు వచ్చిన పేరు కూడా తీసేశారండి వైసీపీ వాళ్ళు వాళ్ళని చేశారమ్మా ధైర్యంగా ఉండండి నేను ఉంటా అండగా ఉంటారు చేస్తాను ఇటు రండి కుటుంబం అంతారంటే ఫోటో తీసుకున్నాను ఇటు రండి మీరు ఆ పక్కనండి రండి ఈ పక్క వస్తారు మీరు ముగ్గుతున్నాడు రండి ఇటు రండి ఇట్రా అమ్మా రండి ఆ పక్క ఆ పక్క వచ్చి మెంటర్ గారు మీరు కూడా రండి నువ్వు కూడా కుటుంబ పెద్దవి కూడా మార్గదర్శన నువ్వు మరోజు గారు మీరు పక్క స్టాండ్ ఫోటో తీసుకుంటా పక్క వచ్చేది ఏంటి వస్తారా ఫోటోకి రండి మీ ముగ్గురు రండి రండి మీరు ఇద్దరు రండి ముందు మీరు కూడా రండి ఓకే అమ్మా మంచిదయా ఓకే తల్లి ఓకే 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 బాయ్ డాక్టర్ అవుతున్నావు ఏంటి మళ్ళా మీ అమ్మను నాన్నని మీ అమ్మమ్మని నాయనమ్మని మీ తాతగారిని చూసుకుంటావా బాగా చూసుకుంటావా ఓకే గుడ్ బాయ్ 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 చిన్న